ఈ కాలంలో సినిమాల్లో romantic scenes, lip lock scenes అనేవి చాలా కామన్ గా మారిపోయాయి. ఒకప్పుడు సినిమాలో రొమాంటిక్ సీన్స్ కనిపిస్తే ఎబ్బెట్టుగా అనిపించేవి, కానీ ఇప్పుడు అవి లేకుండా సినిమాలు ఉండటం లేదు. ఏ కంటెంట్ సినిమా అయినా సరే లిప్ లాక్స్, రొమాంటిక్ సీన్స్ ఉంటున్నాయి. అయితే ఓ హీరోయిన్ లిప్ లాక్ సీన్ కోసం ఏకంగా కోటి రూపాయలు అందుకుందట. ఒక్క కిస్ సీన్ కోసం ఆమెకు ఏకంగా కోటి రూపాయలు ఇవ్వడానికి నిర్మాతలు కూడా ఓకే చెప్పారట. అప్పట్లో ఈ news talk of the town గా మారిపోయింది. ఇంతకు ఆ హీరోయిన్ ఎవరు, ఎందుకు ఆమెకు కోటి రూపాయలు ఆఫర్ చేశారు అనేది చూద్దాం. బాలీవుడ్ ఇండస్ట్రీలో ఒకప్పుడు అగ్ర హీరోయిన్లుగా కొనసాగిన వారిలో మాధురి దీక్షిత్ ఒకరు. ఈ అందాల ముద్దుగుమ్మను దేశవ్యాప్తంగా అభిమానులున్నారు. ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో నటించి ఇండస్ట్రీలో తనకంటూ గుర్తింపు తెచ్చుకున్న ఆమె ఇప్పుడు బుల్లితెరపై సందడి చేస్తోంది. ఈ క్రమంలో తాజాగా మాధురికి సంబంధించిన ఓ ఇంట్రెస్టింగ్ న్యూస్ ఒకటి సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. ఆమె ఓ సినిమాలో చేసిన లిప్ లాక్ సీన్ ఖరీదు గురించి నెట్టింట చర్చ జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో థియేటర్లో సూపర్ హిట్ అయిన దయావన్ సినిమాలో వినోద్ ఖన్నా, మాధురి దీక్షిత్ జంటగా నటించారు. ఇందులో హీరోయిన్ల మధ్య ఒక లిప్ లాక్ సీన్ ఉంది. ఈ సన్నివేశం అప్పట్లో పెద్ద రచ్చ చేసింది. ఎందుకంటే అప్పటికే మాధురి స్టార్ హీరోయిన్ కూడా. అలాంటి అగ్ర కథానాయిక ఏ కారణంతో ముద్దు సీన్ లో నటించాల్సి వచ్చిందా అని సందేహాలు వ్యక్తమయ్యాయి. గతంలో దీనిపై స్పందించిన మాధురి ఆసక్తికర విషయాలను పంచుకున్నారు. నేను ఆ సన్నివేశంలో నటించాల్సి ఉండకూడదు, ముఖ్యమైనది కాకపోయినా సరే ఆ సీన్ పెట్టారనిపిస్తోంది, నేను దానికి నో చెప్పి ఉండాల్సింది అని చెప్పుకొచ్చారు. ఈ సినిమాలో నటించేందుకు మాధురి దీక్షిత్ భారీ మొత్తంలో అప్పట్లోనే కోటి రూపాయల రెమ్యూనరేషన్ ఇచ్చారని, అందుకే ఆమె నో చెప్పలేకపోయిందని టాక్ వినిపించింది. ఈ సన్నివేశంతో పాటు లిప్ లాక్ చేసినందుకు ఆమెకు అప్పట్లోనే కోటి రూపాయలు ఇచ్చారని సమాచారం. అప్పుడు ఇదే విషయం ఇండస్ట్రీలో చర్చనీయాంశంగా మారింది. ఈ సినిమా తర్వాత ఆమె ఇకపై కిస్ సీన్స్ చేయకూడదని ఫిక్స్ అయ్యారట ఈ బ్యూటీ. డెబ్బైకి పైగా చిత్రాల్లో నటించిన మాధురి దీక్షిత్ పెళ్లి తర్వాత అమెరికాలో సెటిల్ అయింది. కొంతకాలం తర్వాత ముంబైకి తన మకాన్ని మార్చింది. అంతేకాకుండా నాలుగు పదుల వయస్సులో కూడా ఆఫర్లను అందిపుచ్చుకుంటోంది. వరుస సినిమాలు, రియాలిటీ షోలతో బిజీగా గడుపుతోంది. అంటే ఇప్పటికీ కూడా తన సినీ కెరీర్ మూడు పువ్వులు ఆరు కాయలుగా సాగుతుందన్నమాట.